Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే వచ్చేసాను. Kaushalam survey work from home jobs related information అనమాట. ఇప్పటికే కొంతమందికి అయితే messages, mails through WhatsApp messages వచ్చాయి అంటున్నారు. బట్ చాలామంది మాకు ఇంకా మెసేజెస్ రాలేదని టెన్షన్ పడుతున్నారు. మేము రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నాం, బట్ మాకైతే ఎలాంటి మెసేజెస్ రాలేదు అని. సో don't worry, registration చేసుకున్న వాళ్ళందరికీ అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు, మెసేజెస్ అయితే వస్తాయి. ఎగ్జామ్ అయితే అందరికీ కండక్ట్ చేస్తారు. డేకి టూ మెంబర్స్కి మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది. డేకి two slots, morning and afternoon exams జరుగుతాయి. ప్రతి డిస్ట్రిక్ట్ వైజ్ లిస్ట్ అయితే సచివాలయంకి వచ్చేసాయి. సో సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా సచివాలయంకి వెళ్ళి అడిగితే అక్కడైతే క్లియర్గా చెప్తారు. మెయిల్స్ రాని వాళ్ళైతే సచివాలయంకి వెళ్ళి ఒకసారి లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. అన్ని సచివాలయంకి లిస్ట్ అయితే వచ్చింది. సో మెసేజ్ రాని వాళ్ళైతే ఒకసారి సచివాలయం వాళ్ళని కాంటాక్ట్ చేయండి. అండ్ ఎగ్జామ్కి వెళ్ళేప్పుడైతే ఆధార్ కార్డ్ తీసుకువెళ్ళండి. అండ్ మీకు వచ్చిన మెయిల్ కూడా మొబైల్ are printout తీసుకువెళ్ళండి. అండ్ ఎగ్జామ్ రాసేటప్పుడు మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మన సిస్టమ్కి క్యామ్ ఉంటుంది అండ్ హెడ్సెట్ కూడా ఉంటుంది. సో మనం ఎగ్జామ్ రాసేటప్పుడు కేర్ఫుల్గా ఎలాంటి మిస్టేక్స్ చేసినా ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది. అంటే మన ఫేస్ క్యామ్ వైపే ఉండాలి, పక్కకు చూడడం, మాట్లాడడం లాంటివి చేయకూడదు. ఇంకా ఎగ్జామ్ మళ్ళీ అటెంప్ట్ చేయడానికి కూడా ఉండదు. So be careful. And exam రాసేటప్పుడు మనం ఫస్ట్ క్వశ్చన్ని అయితే బాగా అర్థం చేసుకొని ఆప్షన్స్ చూసి పెట్టండి. ఒకటే క్వశ్చన్ దగ్గర అయితే ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకండి. మనకి ఫార్టీ ఫైవ్ మినిట్సే కదా టైం. సో టైం ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా ఒకటే క్వశ్చన్ దగ్గర ఉండకుండా దాన్ని బాగా అర్థం చేసుకొని చూసుకోండి. అండ్ నెగిటివ్ మార్క్స్ ఉంటాయా అనే డౌట్ కూడా ఉంది చాలామందికి. అండ్ నెగిటివ్ మార్క్స్ అయితే ఏం ఉండవు. ఎగ్జామ్లో ఎలాంటి టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయని నేను ఇంకో వీడియో చేస్తాను. అండ్ కమ్యూనికేషన్ టెస్ట్ అనేది మనం ఎలా మాట్లాడుతున్నాం, మన కమ్యూనికేషన్ ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నాం అని చూస్తారు. అంటే ఒక ఆడియో వస్తుంది, అది కేర్ఫుల్గా విని మనం ఆన్సర్ చేయాలి. అండ్ ఎగ్జామ్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యింది కదా. వీడియో చే చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్ అటెంప్ట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. అంటే ఫర్దర్గా ఎగ్జామ్ అటెంప్ట్ చేసే వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాక మాత్రం ఫేస్ పక్కకు పెట్టడం, పక్కన మాట్లాడడం లాంటివి చేయొద్దు. ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది. మన ఫేస్ క్యామ్ వైపే ఉండాలి. అండ్ ఎగ్జామ్లో ఏ టైప్ క్వశ్చన్స్ వస్తాయి అన్నది నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. అండ్ మెయిల్ రాని వాళ్ళైతే ఏం టెన్షన్ పడద్దు. సచివాలయంకి వెళ్ళి లిస్ట్లో మీ నేమ్ అయితే చెక్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతే friends. Thank you for watching. Please do like, share, subscribe to my channel.